ఓం నమో వెంకటేశాయ. శ్రీవారి ప్రత్యేక దర్శనం గోల్డెన్ ఛాన్స్ అన్నమాట. తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. నూతన పాలక మండలి తొలి సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. భక్తుల దర్శన సమయం తగ్గించేలా చర్యలు తీసుకోవాలని నిర్ణయించింది. అదేవిధంగా గతంలో అమలు చేసి రద్దు చేసిన స్థానికులకు ప్రత్యేక దర్శన కోట పునరుద్ధరణకు నిర్ణయించింది. అందులో భాగంగా ఈ డిసెంబర్ మూడున అమలుకు ముహూర్తం ఖరారు చేసింది. అంటే రెండు రోజులు అయిపోయింది. ఈరోజు వచ్చేసి డేట్ సిక్స్త్ కాబట్టి నేను చెప్తున్నాను అనమాట. అంటే ఎవరైనా స్థానికులు వెళ్ళాలనుకునే వాళ్ళకు ఇది తెలియని వాళ్ళ కోసం అనమాట. ఇక ఈ టీటీడీ నూతన పాలక మండలి తీసుకున్న నిర్ణయాలలో భాగంగా స్థానికులకు ప్రతి మంగళవారము శ్రీవారి దర్శనం కోసం ప్రత్యేకంగా అవకాశం కల్పిస్తున్నారు. అందులో భాగంగా డిసెంబర్ మూడవ తేదీ నుంచి ఈ నిర్ణయం అమలు కానుంది అన్నమాట. ఇక తిరుపతి మహతి ఆడిటోరియంలో తిరుమలలోని బాలాజీ నగర్లోని కమ్యూనిటీ హాల్ నందు ఈ ఉదయము ఐదు గంటలకు టోకెన్లు జారీ చేయనున్నట్లు టీటీడీ ప్రకటించింది. తిరుమలలో బాలాజీ నగర్లో మనకి ఈ టోకెన్స్ ఇస్తారనమాట. అది ఎవ్రీ మంగళవారం నాడు, ప్రతి మంగళవారం రోజు ఇచ్చేది. ఇక తిరుపతి అర్బన్, తిరుపతి రూరల్, చంద్రగిరి, రేణిగుంట మండలాలతో పాటు తిరుమలకు చెందిన స్థానికులు తమ ఆధార్ ఒరిజినల్ కార్డును చూపించి టోకెన్లు పొందవచ్చని టీటీడీ తెలిపింది. టీటీడీ పాలక నవంబర్ పద్దెనిమిదిన జరిగిన తొలి సమావేశంలో ప్రతి ఏటా మొదటి మంగళవారం స్థానికులకు శ్రీవారి దర్శనం కల్పి కల్పించాలని నిర్ణయం తీసుకుంది. డిసెంబర్ నెల నుంచి అమలు శ్రీకారం చుట్టింది. గతంలో ఈ విధానం అమల్లో ఉండేది. మధ్యలో నిలిపి నిలిపివేసేయడంతో స్థానికుల నుంచి వస్తున్న అభ్యర్థన మేరకు తిరిగి పునరుద్ధరించాలని ఈ నిర్ణయంపై స్థానికుల హర్షం చేస్తున్నారు. ఇక వచ్చే జనవరిలో వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని తిరుమల తిరుపతి దేవస్థానంలో విస్తృత ఏర్పాట్లు చేస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదులో జనవరి పదవ నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు దాదాపు పది రోజుల పాటు స్వామివారి వైకుంఠ ద్వార దర్శనానికి అవకాశం కల్పిస్తున్నారు. ఈ సమయంలో వీఐపీ ప్రోటోకాల్ దర్శనాలు మినహా చంటి పిల్లలు, వృద్ధులు, దివ్యాంగులు, ఆర్మీ, ఎన్ఆర్ఐల దర్శనాలు, ఇతర ఆర్జిత సేవలు రద్దు చేస్తున్నట్లు ప్రకటించారు. సామాన్య భక్తులకు వైకుంఠ ద్వార దర్శనం కలిగేలా ఈసారి ప్రత్యేక దర్శనం ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక ఇందాకే వచ్చిన వార్త ఏంటంటే తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది, అంటే తక్కువగానే కొనసాగుతోంది. సర్వదర్శనానికి నాలుగు కంపార్ట్మెంట్లో వేచి ఉన్న భక్తజనం. ఇక గురువారం రోజు అంటే నిన్న అరవై ఐదు వేల రెండు వందల అరవై ఐదు మంది స్వామివారిని దర్శించుకోగా అందులో ఇరవై ఒక్క వెయ్యి మూడు వందల ఎనభై నాలుగు మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. స్వామివారికి కానుకల రూపంలో హుండీలో మూడు కోట్ల ఇరవై ఏడు లక్షలు వచ్చిందనమాట హుండీ ఆదాయము.
ఇది తిరుమలకు సంబంధించిన ఇప్పుడే అందిన వార్త అని చెప్పొచ్చు.